అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two seventy four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ సెవెంటీన్. ఎద్దుమొద్దు కేల ఇల వేదశాస్త్రముల్ ముద్దునాతి కేల ముసలి మగడు చల్ది మిగుల నిల్లు సంసారమేలరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: వేదశాస్త్ర విద్యలు ఎద్దునకు అనవసరము. యువతికి ముదుసలి మొగుడు అనవసరము కదా. చల్ది అన్నము మిగలని ఇల్లు సంసారుల కొంప అని పిలవబడదు. వేమన పద్యాలు ఎయిట్ ఎయిటీన్. ఎన్నగ మనసే కారణమన్నిటికిని జూడ జూడనాత్ముడు తానై ఉన్నంతకాలమిలలో నన్నా ఇది తెలియవలయు నవనిని వేమా. తాత్పర్యం: మనసే మనిషికి అన్నిటికీ కర్మబంధములకు మూలం. కాబట్టి మనసెరిగి ప్రవర్తించుట ముఖ్యము. మనసే ప్రధానమైనది. వేమన పద్యాలు ఎయిట్ నైన్టీన్. ఎన్నగ మనసే కారణమన్నిటికిని జూడ జూడనాత్ముడు తానై ఉన్నంతకాల మెచట నున్నను నిది నిజము తెలియ నొప్పగ వేమా. తాత్పర్యము: ఆత్మ మనసు ఒకటే. జీవాత్మ పరమాత్మ స్వరూపము కనుగొనుటకు ప్రయత్నించవలెను. ఆత్మయే దైవ స్వరూపమగుచున్నది. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.